Welcome to my channel Kaustubham.
ఏ రాత రాసినా కాగితం తనలో దాచుకుంటుంది. కానీ కొన్ని రాతలు మాత్రమే కాగితాన్ని దాచుకునేలా చేస్తాయి. పరిచయాలు అంతే. కొన్ని తామరాకు మీద నీటి బొట్టులా జారిపోతుంటాయి. కొన్నే మనసు పొరల మధ్య మొగలి రేకుల్లా నిలిచిపోతాయి. అవే పరిమళించే పరిచయాలు. మనిషికి గొప్ప ఆభరణం వ్యక్తిత్వం. ఆ వ్యక్తిత్వ విలువ మన జీవన విధానాన్ని మార్చేస్తుంది. అలాంటి వ్యక్తిత్వాన్ని కోల్పోతే సర్వం కోల్పోయినట్లే. అందుకే ఆ విలువలను చేజార్చుకోవద్దు. గమ్యం స్థిరంగా ఉండాలి. మార్గం ఖచ్చితంగా నిర్ణయించుకోవాలి. ప్రయత్ని రాజీ లేని ధోరణిలో సాగాలి. అప్పుడే విజయం మనదవుతుంది. విజయం గొప్ప కాదు, సాధించినవాడు గొప్ప. బాధపడటం గొప్ప కాదు, బాధను తట్టుకునేవాడే గొప్ప. బాంధవ్యాలు గొప్ప కాదు, వాటిని నిలబెట్టుకునేవాడు గొప్ప. అబద్ధం చెప్పడం శాపం లాంటిది. ఎందుకంటే మనసులో అది తప్పించుకునే ధోరణిని పెంచుతుంది. నిజాయితీ వరం లాంటిది. అది మనలో ఎదుర్కొనే ధోరణిని పెంచుతుంది. నీ ప్రతిబింబం స్పష్టత నీవు చూసే అద్దంలో కనిపిస్తుంది.
Thanks for watching. Like, share and subscribe my channel.